Kurnool జిల్లాలో పిడకల సమరం. ప్రేమికులని కలిపేందుకే ఈ పిడకల సమరం తరతరాలుగా వస్తున్న ఆచారం. kurnool జిల్లా ఆస్పరి మండలంలోని కైరపల గ్రామం ప్రతి ఏటా ఉగాది మరుసటి రోజు ఈ సాంప్రదాయ క్రీడను గ్రామస్తులు నిర్వహిస్తారు. త్రేతాయుగంలో భద్రకాళీదేవి వీరభద్రస్వామి ప్రేమికులని ఆలయ చరిత్ర చెబుతోంది. వారి మధ్య ప్రేమ వ్యవహారం కాస్త గొడవకు దారితీస్తుంది. పెళ్లి విషయంలో వీరభద్రస్వామి కొంత ఆలస్యం చేస్తారు. దీంతో ప్రేమించి పెళ్లి చేసుకోకుండా తమ భద్రకాళి దేవిని వీరభద్రస్వామి మోసం చేశారని అమ్మవారి భక్తులు నమ్మి వీరభద్రస్వామిని పేడతో తయారు చేసిన పిడకలతో కొట్టి అవమానించాలని చూస్తారు. ఈ విషయం తెలుసుకున్న వీరభద్రస్వామి భక్తులు అమ్మవారుండే ఆలయం వైపు వీరభద్రస్వామిని వెళ్ళొద్దని వేడుకుంటారని స్థానికులు అంటుంటారు. స్వామి భక్తులు చెప్పిన మాటలు వినకుండా అమ్మవారి ఆలయం వైపు వెళ్లారని, అప్పుడు అమ్మవారి భక్తులు ముందుగా వేసుకున్న ప్రణాళికలో భాగంగా వీరభద్రస్వామి వారిపై పిడకలతో దాడి చేశారని కథలుగా చెప్పుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న స్వామివారి భక్తులు కూడా పిడకలతో అక్కడికి వెళ్లి అమ్మవారి భక్తులపై ఎదురుదాడికి దిగారని, అలా ఇరువర్గాలు పిడకల సమరం సాగించారని అంటుంటారు. వారి మధ్య జరుగుతున్న పిడకల సమరం విషయాన్ని విశ్వకర్మ భద్రకాళి అమ్మవారి తండ్రి బ్రహ్మదేవునికి చెప్పారని, బ్రహ్మదేవుడు వీరభద్రస్వామి తండ్రి శివుడి దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని వెళ్లారని, అనంతరం బ్రహ్మదేవుడు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను శాంతింపజేశారని అంటుంటారు. ఆ ఆచారాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు గ్రామస్తులు.